Sardar Vallabhbhai Patel జయంతి సందర్భంగా చిల్లకూరు జాతీయ రహదారి సర్కిల్ నుండి గూడూరు పట్టణంలోని టవర్ క్లాక్ సెంటర్ వరకు డీఎస్పీ గీతా కుమారి మరియు పోలీస్ సిబ్బంది, పట్టణ ప్రజలు టూకే రన్ నిర్వహించారు. డీఎస్పీ గీతా కుమారి మాట్లాడుతూ అక్టోబర్ ముప్పై ఒకటి అనగానే మనకి గుర్తు వచ్చేది సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి అని, ఉక్కు సంకల్పంతో దేశ స్వాతంత్ర్యం కోసం కృషి చేశారని గుర్తు చేశారు. వారి ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ ముందుకు వెళ్లాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సీఐలు కిషోర్ బాబు, శేఖర్ బాబు, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది, విద్యార్థులు, ప్రజలు పాల్గొన్నారు.
సెక్యూరిటీ ఉంటారా? నువ్వు ఈరోజు అంతా క్లోజ్ అయ్యి నువ్వు ఒక్కడే.
Slow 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 పరిగెత్తు పరిగెత్తు పరిగెత్తు. స్లో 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 స్లోగా బా.
ముందుగా మనకి అక్టోబర్ థర్డ్ దివస్ అనగానే గుర్తొచ్చేది సర్దార్ వల్లభాయ్ పటేల్ బర్త్డే. సో ఈ బర్త్డే గుర్తు పెట్టుకొని మనం ఏక్తా దివస్ లేదా నేషనల్ యూనిటీ డే అని సెలబ్రేషన్ చేసుకుంటాము. సో సర్దార్ వల్లభాయ్ పటేల్ గురించి చెప్పాలంటే టూ టు త్రీ వర్డ్స్ లో is a very strong political leader and freedom fighter. ఇతను ఎంతో కష్టపడ్డాడు మనకు princely states nearly five naught six ఒక ప్రిన్స్లీ స్టేట్స్ ని మనకు ఇండియన్ యూనియన్ లో కలపడానికి. సో the main Moto లేకపోతే the main aim of Ekta Divas ఏంటంటే to work hard for the unity, integrity and security of the nation. So ఇందులో భాగంగానే వేరియస్ డిపార్ట్మెంట్స్ ఈ యొక్క రన్ ఫర్ యూనిటీలో పార్టిసిపేట్ చేశారు. ఈవెన్ వేరియస్ కాలేజ్ స్టూడెంట్స్ కావచ్చు, లేకపోతే school students, irrespective of their age. మా డిపార్ట్మెంట్ లో వేరియస్ స్టేషన్స్ నుంచి లైక్ గూడూరు కానీ, చిల్లకూరు, లైక్ వాకాడు కోట నుంచి వేరియస్ పార్టిసిపెంట్స్ వచ్చారు. సో ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది. Thank you so much.